నమస్తే, welcome to Ayushmanbhava. Viral fever అంటే ఏంటి? అవి ఎన్ని రకాలుగా ఉంటాయి? ఫ్లూ ఫీవర్కు వైరల్ ఫీవర్కు మధ్య తేడాలేంటి? చికెన్ గున్యా మరియు డెంగ్యూ జ్వరాల నుంచి వీటన్నింటిని మనం ఎలా గుర్తించాలి? ప్రస్తుతం వస్తున్న వైరల్ ఫీవర్ ట్రీట్మెంట్ మెథడ్స్ పై YASHODA HOSPITAL నుంచి senior paediatrician doctor Suresh Kumar Panuganti సలహాలు సూచనలను ఇప్పుడు తెలుసుకుందాం. Hello doctor, welcome to our studio.
Hello, నమస్తే అండి.
డాక్టర్, అసలు ఈ వైరల్ ఫీవర్స్ అంటే ఏంటి?
వైరల్ ఇన్ఫెక్షన్స్ ద్వారా వచ్చేటువంటి ఫీవర్స్నే వైరల్ ఫీవర్స్ అంటాము. ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి డిఫరెంట్ సిస్టమ్స్కి సంబంధించి డిఫరెంట్ ఉంటాయి. అంటే రెస్పిరేటరీ వైరసెస్ అంటే కనుక ఇన్ఫ్లుయెన్జా, పారా ఇన్ఫ్లుయెన్జా, ఆర్ఎస్వి అనే ఇటువంటి చాలా వైరసెస్ దాని ద్వారా లంగ్స్ లేదా ఊపిరితిత్తులు రెస్పిరేటరీ సిస్టమ్ని అఫెక్ట్ చేసేటువంటివి. అలాగే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ అంటే పేగులు, లివర్ వీటికి సంబంధించినటువంటి వైరసెస్ కూడా హెపటైటిస్ ఏ, హెపటైటిస్ బి ఇటువంటి వైరసెస్ పేగులు లేదా గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ వీటిని అఫెక్ట్ చేసేవి మేడం. యూజువలీ ఎప్పుడైతే ఈ వైరస్ మన శరీరంలో ఎంటర్ అయ్యి దాని ద్వారా జ్వరం లేదా వేరే సిమ్టమ్స్ కాజ్ చేస్తుందో వాటినే మనం వైరల్ ఇన్ఫెక్షన్స్ అంటాం.
అంటే వైరల్ ఫీవర్స్ మనం ఎక్కువగా పిల్లల్లో చూస్తుంటాం, దానికి ఆ కాజ్కి మెయిన్ రీజన్?
సాధారణంగా పిల్లల్లో జ్వరాలు వచ్చినప్పుడు ninety to ninety five percent of the time ఇవి వైరల్ ఇన్ఫెక్షన్సే ఉంటాయి మేడం.
ఎస్.
ఇది ఎందుకు హైలైట్ చేస్తున్నామంటే ఆ ప్రతి ఫీవర్కి యాంటీబయాటిక్ ఇవ్వటం అనేది అవసరం లేదు. సో పిల్లల్లో ఇమ్యూనిటీ పవర్ పూర్తిగా లేకపోవటము, అండ్ వాళ్ళు ఉండేటువంటి సర్కమ్స్టాన్సెస్ అంటే స్కూల్కి వెళ్ళినప్పుడు తక్ చిన్నటి ప్రదేశంలో చాలామంది ఎక్కువగా ఉండటము, లేదా వాళ్ళకు బేసిక్ కాఫ్ ఎటికెట్ తెలియకపోవటం, అంటే తుమ్మేటప్పుడు కానీ దగ్గేటప్పుడు కానీ వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడం లేదా మిగతా వాళ్ళని ప్రొటెక్ట్ చేసే ఆలోచన లేకపోవటం మూలంగా వాళ్ళు దగ్గటం, తుమ్మటం అవి చేస్తారు. దాని మూలంగా ఈ వైరస్ పార్టికల్స్ అనేవి ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. అందుకని పెద్దవాళ్ళ కంటే కూడా పిల్లల్లో వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ.
అండ్ ఇంకొకటి ఏంటంటే డాక్టర్, పెద్దవాళ్ళంటే చెప్పగలుగుతారు, బట్ కిడ్స్లో వాళ్ళు చెప్పలేరు కదా. సో ఎట్లా గుర్తించవచ్చు ఆ పేరెంట్స్ ఈ వైరల్ ఫీవరే కావచ్చు, నార్మల్ ఫీవరే కావచ్చు, ఎట్లా గుర్తించాలి?
మోస్ట్ ఆఫ్ the time కొన్ని కామన్ సిమ్టమ్స్ ఉంటాయండి వైరల్ ఇన్ఫెక్షన్స్కి, లైక్ జనరలైజ్డ్ బాడీ ఏక్స్ అంటే పెయిన్స్, లెగ్ పెయిన్స్ కావచ్చు, బాడీ పెయిన్స్ కావచ్చు. అవి పెద్దవాళ్ళు అయితే చెప్పగలుగుతారు, చిన్నపిల్లలు చెప్పలేరు. రెండోది, if they are feeling feverish, అంటే పెద్దవాళ్ళు I don't feel good అని చెప్పగలుగుతారు, పిల్లల్లో చెప్పలేరు.
ఎస్.
వాళ్ళ యాక్టివిటీని లేదా వాళ్ళ ఓవరాల్ కండిషన్ని బట్టి పేరెంట్స్ గుర్తించాల్సిన అవసరం చాలా ఉంటుంది. రెండోది, వాళ్ళ రెగ్యులర్ ఇంటేక్ కంటే కూడా బాగా తగ్గిపోవటము, ఫిజికల్ యాక్టివిటీ తగ్గి టైర్డ్నెస్, ఎక్కువగా పడుకోవటము, ఇవి early phase of viral infection అంటే ప్రోడ్రోమ్ సిమ్టమ్స్ అంటాం. యాక్చువల్ ఇల్నెస్ యొక్క లక్షణాలు బయటపడటానికంటే ముందు ఈ ప్రోడ్రోమ్ సిమ్టమ్స్ ఉంటాయి madam. Low grade fever, body pains, tiredness, food intake తగ్గిపోవటం, urine తక్కువ చేయటం, ఇవి ఎర్లీ ఫేజ్లో ఉండేటువంటి లక్షణాలు.
ఓకే డాక్టర్, అంటే ఈ వైరల్ ఫీవర్స్లో ఎన్ని రకాలు ఉంటాయి డాక్టర్?
చాలా వైరసెస్ ఉంటాయి మేడం. మనం సాధారణంగా చూసేటువంటి వైరసెస్ గురించి మాట్లాడితే కేవలం ఒక టెన్ వైరసెస్ వరకు మనం డయాగ్నోస్ చేయగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ డెంగ్యూ కానివ్వండి, చికెన్ గున్యా కానివ్వండి, లేదా ఇన్ఫ్లుయెన్జా, లేదా కరోనా వైరస్ రీసెంట్గా last three four years back మనం అందరం చూసినటువంటి పాండమిక్, దానికంటే ముందు నుంచి ఉన్నటువంటి scenario influenza virus madam. Influenza A, B అని, స్వైన్ ఫ్లూ అని, ఇటువంటి వైరసెస్కి మనం టెస్ట్ చేయగలుగుతాం. అలాగే గత రెండు సంవత్సరాలుగా చూసినట్టయితే కనుక మనకు అడినో వైరస్ అని లేదా ఆర్ఎస్వి రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ అనేవి, ఇటువంటి వైరసెస్ చాలా వరకు గుర్తించగలుగుతున్నాము thanks to testing systems. అంటే ఈ కొత్త వైరసెస్ ఏమి కాదు ఇవన్నీ, కానీ టెస్టింగ్ మెథడాలజీస్ ఇంప్రూవ్ అవ్వటము, అవైలబిలిటీ ఆఫ్ టెస్టింగ్ పెరగటము, యాక్సెసిబిలిటీ పెరగటం మూలంగా మనం టెస్ట్ చేయగలుగుతున్నాం. అలాగే కొన్ని వైరసెస్ పేగులు జీర్ణశక్తికి సంబంధించినటువంటి viruses like hepatitis A virus, hepatitis A కానివ్వండి, hepatitis B, C, E, D, ఇటువంటి వైరసెస్ అంటే కొన్ని వాటర్ ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటివి, కొన్ని నీడిల్ ప్రిక్స్ ద్వారా స్ప్రెడ్ అయ్యేటువంటి వైరసెస్, ఇవి ఇంకొన్ని వైరసెస్ మేడం. అలాగే ఇంకా కొన్ని general viruses which can affect any system of the body, అంటే మనం కామన్ కోల్డ్ అంటాం, అది రైనో వైరస్ అనే ఒక వైరస్ ద్వారా వస్తుంది. తుమ్మటము, జలుబు, దగ్గు, then nasal congestion, ఇటువంటివన్నీ కాజ్ చేసేటువంటిది rhino virus madam.
అంటే ఈ వైరల్ ఫీవర్ మన బాడీలో ఉన్న ఏ పార్ట్ని ఎక్కువగా అఫెక్ట్ చేస్తుంది డాక్టర్? అందులో కిడ్స్ విషయానికి వస్తే చాలా సెన్సిటివ్గా ఉంటారు, వాళ్ళు అప్పుడప్పుడే ఎదుగుతుంటారు కదా, ఏ పార్ట్ని అఫెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది?
మోస్ట్ ఆఫ్ the time ఇది రెస్పిరేటరీ వైరసెస్ ఉంటాయి మేడం. అంటే ముక్కు నుంచి మొదలుకొని ఊపిరితిత్తుల వరకు అఫెక్ట్ చేసేటువంటి వైరసెస్ రెస్పిరేటరీ వైరసెస్. దానికి కారణం ముందు మనం డిస్కస్ చేసినట్టుగా వాళ్ళకు బేసిక్ కాఫ్ ఎటికెట్ లేకపోవటం, లేదా క్లోజ్డ్ ప్రదేశంలో చాలామంది ఎక్కువ మంది ఉండటము, క్రౌడెడ్ ఏరియాస్లో తిరగటము, తుమ్మటము, దగ్గటము, వాళ్ళని వాళ్ళు ముక్కు బ్లాక్ చేసుకోకుండా తుమ్మటము, దాని మూలంగా వాళ్ళకు రెస్పిరేటరీ వైరస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సీజన్లో మనం గమనిస్తే కనుక ఎంట్రో వైరస్ లేదా జిఐటికి సంబంధించినటువంటి వైరసెస్ లైక్ హెపటైటిస్, ఇవి కూడా ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. దానికి కారణం వాటర్ కంటామినేట్ అవ్వటం, then వర్షం పడ్డప్పుడు కంటామినేటెడ్ వాటర్ లేదా ఫుడ్ లేదా బయట జ్యూసెస్ కానీ అవి తాగటం మూలంగా హెపటైటిస్ అనేటువంటి వైరస్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది మేడం.
అంటే కిడ్స్ విషయానికి వస్తే చాలా సెన్సిటివ్గా ఉంటారు, రెగ్యులర్గా వాళ్ళకు ఫీవర్స్ అటాక్ అవుతూనే ఉంటాయి. అంటే కొంతమందికి టీకాలు ఇప్పిస్తుంటారు కదా, వీటికి కూడా స్ట్రాంగ్గా ఉండడానికి టీకాలు ఇప్పించలేని పిల్లల్లో ఎక్కువగా ఈ వైరల్ ఫీవర్స్ కానీ ఇమ్యూనిటీ తక్కువ ఉండడం చూడొచ్చా? ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఉంటుంది మేడం.
It also depends on immunity power. మీరు అన్నట్టుగా వాటికి కొన్ని వైరసెస్కి మాత్రం అంటే సిగ్నిఫికెంట్ వైరస్ ఇన్ఫెక్షన్స్ కాజ్ చేసేటువంటి వాటికి టీకాలు అవైలబుల్ ఉన్నాయి. చాలా సంవత్సరాలుగా ఉన్నటువంటివి ఇవి టైం టెస్టెడ్ వ్యాక్సినేషన్స్. ఆరు సంవత్సరాల లోపు పిల్లలకి ప్రతి సంవత్సరం ఇవ్వాల్సినటువంటి ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ ఒకటి ఉంటుంది. ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ ఇవ్వటం మూలంగా almost eighty percent hospital visits మనం తగ్గించగలుగుతాం. సో దాంట్లో హాస్పిటలైజేషన్స్ తగ్గుతాయి, then hospital visits తగ్గుతాయి. దాని మూలంగా పేరెంట్స్కి కూడా వర్క్ యాబ్సెంటిజం ఉండదు, అది ఒకటి. అలాగే ఈ హెపటైటిస్కి సంబంధించినటువంటి వైరసెస్ వ్యాక్సిన్స్ కూడా ఉన్నాయి మేడం. హెపటైటిస్ ఏ, బి సంబంధించినటువంటి వ్యాక్సిన్స్ కూడా ఉన్నాయి. అలాగే మీజిల్స్, మమ్స్, రుబెల్లా అనేటువంటి వైరసెస్ కూడా వ్యాక్సిన్స్ అవైలబుల్ ఉన్నాయి. మోస్ట్ ఆఫ్ దెమ్ కరెంట్లీ ఇప్పుడు గవర్నమెంట్లో కూడా ఇచ్చేటువంటి వ్యాక్సిన్స్ చాలా వరకు ఉన్నాయి. సో పేరెంట్స్ ఖచ్చితంగా ఇటువంటి వ్యాక్సిన్స్ తీసుకోవటం మూలంగా ఎటువంటి అపోహలకు గురి కాకుండా ఈ వ్యాక్సిన్స్ తీసుకున్నట్లయితే కనుక హాస్పిటల్ విజిట్స్, హాస్పిటలైజేషన్, అడ్మిషన్ ఇవన్నీ తగ్గించగలుగుతాం మేడం.
ఓకే డాక్టర్, అంటే ఈ వైరల్ ఫీవర్స్లో ఏది ప్రమాదకరం, ప్రాణాల మీదకి వచ్చే వైరస్ ఏది ఎక్కువగా డేంజరస్ వైరస్ అంటే కిడ్స్లో?
చాలా వైరసెస్ సెల్ఫ్ లిమిటింగ్ ఉంటాయండి. అంటే ఒక ఫైవ్ టు సెవెన్ డేస్లో మనం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ తీసుకోవటం మూలంగా తగ్గిపోతాయి. కానీ వైరసెస్ కూడా వాటి యొక్క జెనెటిక్ మేకప్ మారుతూ ఉన్నది, వాటి బిహేవియర్ టువర్డ్స్ హ్యూమన్ బీయింగ్స్ మారుతూ ఉన్నాయి. సో సేమ్ వైరస్ ఇద్దరు పిల్లల్లో వేరు వేరే ప్రభావం చూపించే అవకాశం ఉంది. For example influenza virus most of the time మనం కేవలం ఓపీ బేసిస్లోనే మేనేజ్ చేయగలిగేటువంటి వైరస్. కానీ కొంతమంది పిల్లలకి ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పిల్లలు కావచ్చు, లేదా ప్రీ టర్మ్స్ అంటే పూర్తిగా నెలలు నిండక ముందుకే పుట్టినటువంటి పిల్లలు, వాళ్ళకు పూర్తిగా ఇమ్యూనిటీ పవర్ ఉండకపోవటం మూలంగా సేమ్ వైరస్ మిగతా వాళ్ళల్లో సింపుల్ కాఫ్ కోల్డ్ తోటి అయిపోయేటువంటి వైరస్ పిల్లల్లో న్యూమోనియా లేదా అంతకు మించినటువంటి కాంప్లికేషన్స్ కాజ్ చేయగలిగే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ఫ్లుయెన్జా వైరస్ తోటి పూర్తిగా లంగ్స్ డ్యామేజ్ అయ్యి వెంటిలేటర్ మీదకి వెళ్ళటము, ఎక్మో వరకు వెళ్ళటము కూడా మేము చూస్తూ ఉంటాం.
ఓకే డాక్టర్, అంటే ఈ వైరల్ ఫీవర్స్ ఎక్కువగా వర్షాకాలంలోనే ఎందుకు అటాక్ అవుతాయి?
దానికి కారణం లేకపోలేదు. ఎందుకంటే ఈ చల్లటి వెదర్లో viruses remain stable for longer period ఒకటి, రెండు వాటర్ కంటామినేట్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువ, అండ్ మూడు బయట ఫుడ్ లేదా వాటర్ తీసుకోవటం, then నాలుగోది ఈ కామన్ వైరసెస్ అంటే రెస్పిరేటరీ వైరసెస్ ఏవైతే ఉన్నాయో చల్లటి వెదర్లో ఈజీగా మనకు అటాక్ చేయటం, దాని మూలంగా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వటము అది జరుగుతుంది madam.
Okay, flu fever వస్తుంటుంది, వైరల్ ఫీవర్ ఉంటుంది, రెండింటికి తేడా ఎలా కనిపెట్టాలి? చిన్నపిల్లలు చెప్పలేరు కాబట్టి వాళ్ళ పేరెంట్స్కి ఏం చెప్తారు మీరు?
So good question actually. అంటే అన్ని కాఫ్ అండ్ కోల్డ్ ఇన్ఫ్లుయెన్జా అవ్వకపోవచ్చు. సో కామన్ కోల్డ్ అనేటువంటిది యూజువల్లీ రైనో వైరస్ అనే ఒక వైరస్ వల్ల వస్తుంది. ఇన్ఫ్లుయెన్జా అనేది ఇన్ఫ్లుయెన్జా వైరస్ వల్ల వస్తుంది మేడం. ఈ కామన్ కోల్డ్లో యూజువలీ లో గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, cough, cold and then nasal congestion ఉంటుంది. వెరాస్ ఇన్ఫ్లుయెన్జాలో హై గ్రేడ్ ఫీవర్స్ అంటే one nought three one nought four వరకు కూడా టెంపరేచర్ వెళ్ళటం చూస్తాం. సివియర్ బాడీ ఏక్స్ ఉంటాయి అండ్ ఈ పిల్లల్లో డీహైడ్రేషన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ ఇన్ఫ్లుయెన్జా వైరస్ ఉన్న వాళ్ళకి న్యూమోనియా వచ్చే అవకాశం ఎక్కువ. సో లంగ్ ఎగ్జామినేషన్ చేస్తే కనుక వాళ్ళకి లోపల కఫం చేరిపోవటము, న్యూమోనియా అవ్వటం, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది అవ్వటం, ఇటువంటి లక్షణాలు మనము ఇన్ఫ్లుయెన్జా వైరస్లో ఎక్కువ చూస్తాం. Whereas common cold which is caused by rhino virus మనం లంగ్స్ వరకు సిమ్టమ్స్ ఉండవు. Most of the time upper respiratory tract అంటే నోస్ అండ్ then throat వరకు మాత్రమే ఉండొచ్చు. కొంతమందికి మాత్రము వాయిస్ బాక్స్ యొక్క ఇన్ఫెక్షన్ జరగటం, దాన్ని క్రూప్ అంటాము. దాంట్లో కాఫ్ ఒక మెటాలిక్ సౌండ్ ద్వారా వచ్చేటువంటి కాఫ్ అంటే బార్కింగ్ కాఫ్, అటువంటి లక్షణాలు చూస్తాం మేడం.
ఓకే, పిల్లల్లో వైరల్ ఫీవర్ గురించి తెలుసుకున్నాం. అండ్ డెంగ్యూ, చికెన్ గున్యాకి సంబంధించి కూడా డాక్టర్ గారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డెంగ్యూ పిల్లలు ఎక్కువగా అటాక్ అవుతుందా డాక్టర్? డెంగ్యూ లక్షణాలు ఏంటి అసలు?
సో డెంగ్యూ అనేది ఒక వైరస్ మూలంగా వచ్చేటువంటి ఇల్నెస్ మేడం. డెంగ్యూలో నాలుగు రకాల వైరసెస్ ఉంటాయి, వన్ టూ త్రీ ఫోర్ అనేటువంటి వైరస్. ఇది దోమ కరవటం మూలంగా స్ప్రెడ్ అవుతుంది. Usually we say that day time mosquitoes, Aedes aegypti అనే ఒక మస్కిటో కరవటం మూలంగా ఆ వైరస్ అనేది ట్రాన్స్మిట్ అవుతుంది. సో పిల్లలు కానివ్వచ్చు, పెద్దలలో కానివ్వచ్చు, ఎవరిలోనైనా ఈ డెంగ్యూ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ పిల్లల్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది because most of the time వాళ్ళు ఆ మస్కిటో బైట్ని ప్రివెంట్ చేయలేకపోవటం, ప్లస్ వాళ్ళు ఓపెన్ ఏరియాలో తిరుగుతూ ఉండటము, ఆడుతూ ఉండటము, ప్లస్ వాటర్ సోర్సెస్ దగ్గర ఆడుతూ ఉండటం, ఎక్కడైతే మస్కిటోస్ బ్రీడ్ అవుతాయో అక్కడి నుంచి వాళ్ళకు మస్కిటో బైట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది, డే టైం మస్కిటోస్ ఉండటం మూలంగా స్కూల్లో కూడా మస్కిటో బైట్ అయ్యే అవకాశం ఉంటుంది. దాని మూలంగా కూడా డెంగ్యూ వచ్చే అవకాశం ఉంటుంది మేడం.
అంటే లక్షణాలు గుర్తించవచ్చా డాక్టర్ డెంగ్యూవి ముందుగానే?
ఖచ్చితంగా మేడం. డెంగ్యూకి కొన్ని స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉంటాయి, కానీ అవి ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఇల్నెస్లో ఉండకపోవచ్చు. మిగతా వైరసెస్లో లాగానే దీంట్లో కూడా డెంగ్యూలో కూడా ఫీవర్, బాడీ ఏక్స్, టైర్డ్నెస్ ఇవి ఉంటాయి. కొంచెం పెద్ద పిల్లలైతే కనుక వాళ్ళకు స్పెసిఫిక్ సిమ్టమ్స్ హెడేక్ అంటే కళ్ళ వెనకాల ఉండే అటువంటి భాగంలో రెట్రో ఆర్బైటల్, కళ్ళ వెనకాల ఉండే అటువంటి భాగంలో సివియర్ తలనొప్పి రావటం, లోవర్ బ్యాక్ పెయిన్ రావటం, then కడుపు నొప్పి రావటం, then vomiting sensation ఉండటం and severe body aches disproportionate to fever. అంటే ఫీవర్ వచ్చినప్పుడు మనము టైర్డ్ అవ్వటం సహజం, కానీ ఫీవర్ తక్కువ ఉన్నా కూడా వాళ్ళకు సివియర్ బాడీ ఏక్స్ ఉండటం, ఇవి డెంగ్యూ యొక్క లక్షణాలు. ఇవి ఫస్ట్ ఫేజ్లో ఉంటాయి. కానీ పిల్లల్లో డెంగ్యూలో ఫీవర్ తగ్గిన తర్వాతనే కాంప్లికేషన్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది మేడం. డెంగ్యూ అనగానే జనరల్గా ప్లేట్లెట్స్ మాత్రమే గుర్తొస్తాయి, కానీ డెంగ్యూలో ప్లేట్లెట్స్కి మించి మనం తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి.
ఓకే డాక్టర్, అంటే డెంగ్యూ అటాక్ అయిన తర్వాత క్యూర్ అవ్వడానికి ఎన్ని రోజుల టైం పడుతుంది కిడ్స్లో?
సో డెంగ్యూకి స్పెసిఫిక్గా ఎటువంటి మెడికేషన్స్ లేవు. డెంగ్యూ అనేది ఒక వైరల్ ఫీవర్. సో దాని యొక్క ప్రభావం పోయిన తర్వాత most of the time majority of the children, ninety percent of children ఆటోమేటిక్గా స్మూత్ రికవరీ ఉంటుందండి. మరి డెంగ్యూ గురించి మనం అందరం ఎందుకు ఎక్కువగా భయపడతాము అంటే కనుక డెంగ్యూ లక్షణాలు గుర్తించడంలో విఫలం అవ్వటం. యూజువలీ ఫీవర్ తగ్గాక కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటాయి, దాన్ని మనం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది madam. Parents most of the time fever తగ్గిపోయింది కాబట్టి బాబు లేదా పాప బాగుంది అని అనుకోవటం, తర్వాత మెడికల్ అటెన్షన్ తీసుకోకపోవటం, దాని మూలంగా కాంప్లికేషన్స్ వచ్చి తర్వాత సీరియస్ అయ్యాక అడ్మిట్ అవ్వటం జరుగుతుంది మేడం. అటువంటి పిల్లల్లో even hospitalization, I C U admission, death వరకు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. సో వాటిని ఎలా గుర్తించాలంటే ఫీవర్ తగ్గాక కూడా డాక్టర్ పర్యవేక్షణలో రెగ్యులర్గా బ్లడ్ టెస్ట్ చేయించుకుంటూ డెంగ్యూ వైరస్ యొక్క ప్రభావం లేదు అని తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ డెంగ్యూలో బ్లడ్ థిక్నెస్ చూస్తాం, చిక్కదనం. అంటే do not get confused, blood thinners వాడాలా అని, అది కాదు. పిల్లల్లో క్యాపిలరీ లీక్ అనేది జరుగుతుంది, అంటే బ్లడ్ వెజల్స్లో నుంచి వాటర్ లీక్ అవ్వటం మూలంగా రక్తం కొంచెం చిక్కబడుతుంది, దాని మూలంగా స్లోగా ప్రవహిస్తుంది, దానివల్ల మిగతా కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది దాని మూలంగా why hepatitis అంటే లివర్ మీద స్వెల్లింగ్ రావటము, then దాని మూలంగా కోఆగులేషన్ ఎఫెక్ట్ అవ్వడం అంటే ఈజీగా బ్లీడింగ్ జరగటము, ఇటువంటివి చూస్తాం. అలాగే లాస్ట్ ఫేజ్లో ప్లేట్లెట్స్ పడిపోవటం చూస్తాం. ఇవన్నీ కూడా యూజువలీ ఫీవర్ తగ్గాక అంటే ఫైవ్ టు సెవెన్ డేస్ తర్వాత వచ్చేటువంటి లక్షణాలు. Five to seven days fever ఉంటుంది మేడం, దాన్ని ఫెబ్రైల్ ఫేజ్ అంటాము. తర్వాత ఉండేది క్రిటికల్ ఫేజ్, తర్వాత రికవరీ ఫేజ్. వీళ్ళల్లో నైంటీ పర్సెంట్ నేను ముందు చెప్పినట్టుగా they recover smoothly without hospitalization. భయంతో డెంగ్యూ వచ్చిన అందరూ అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు. డెంగ్యూ అనగానే అందరూ భయపడిపోవటం, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వటం చాలా సహజం. Because as a parent child ఇబ్బంది పడుతుంటే చూడలేరు. కానీ కరెక్ట్ టైంలో అడ్మిట్ అవ్వటం మూలంగా ప్రొలాంగ్డ్ హాస్పిటల్ స్టే అవాయిడ్ చేయొచ్చు మేడం.
ఓకే డాక్టర్, అండ్ చాలా మంది పిల్లల్లో ఫీవర్ వచ్చిన వాళ్ళకి ఫిట్స్ కూడా అటాక్ అవుతుంది, ఎందుకు, రీజన్ ఏంటి డాక్టర్?
దీన్ని ఫెబ్రైల్ సీజర్స్ అంటాం. ఆరు సంవత్సరాల లోపు పిల్లలకి ఫీవర్ సడన్గా పెరగటం మూలంగా బ్రెయిన్లో ఒక థ్రెషోల్డ్ అనేది ఉంటుంది, అది క్రాస్ అయితే ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది మేడం. ఇది సాధారణంగా చూసేటువంటి ఫిట్స్ రోగం కాదు. పిల్లల్లో ఉండే అటువంటి ఫీవర్ ఇండ్యూస్డ్ సీజర్స్ లేదా ఫెబ్రైల్ సీజర్స్. ఫ్యామిలీలో ఎవరికైనా ముందు జనరేషన్లో ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటే కనుక నెక్స్ట్ జనరేషన్లో వచ్చేటువంటి అవకాశం ఎక్కువ. అండ్ సెకండ్ థింగ్, ఎంత టెంపరేచర్ ఉందనేది కాదు, ఎంత ర్యాపిడ్గా పెరిగింది అనే దాన్ని బట్టి ఉంటుంది. అంటే స్లోగా పెరుగుతూ నైంటీ నైన్ నుంచి వన్ నాట్ టూ పోవటం కంటే కూడా సడన్గా వన్ నాట్ వన్ రావటం అనేది Serious issue. So family history ఉన్న వాళ్ళల్లో ఇది వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి వస్తే మళ్ళీ సెకండ్ టైం రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఫీవర్ రాగానే ఫీవర్ తగ్గించడానికి తీసుకోవాల్సినటువంటి పారాసిటమాల్ సిరప్ కావచ్చు, లేదా లూక్ వామ్ వాటర్ స్పంజింగ్, అంటే స్పంజింగ్ చేయటం మూలంగా అన్ని విధాలుగా ఫీవర్ తగ్గించడం చేయాలి మేడం.
ఓకే డాక్టర్, అంటే చికెన్ గున్యా చికెన్ గున్యా అనగానే బాడీ పెయిన్స్ అని చెప్పి పెద్దవాళ్ళు అయితే చెప్తుంటారు, మరి చిన్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
చిన్న వాళ్ళల్లో కూడా చికున్ గున్యా వచ్చే అవకాశం చాలా ఎక్కువ. ఇన్ఫ్యాక్ట్ ఈ సంవత్సరం చాలా పిల్లల్ని చూస్తున్నాం చికున్ గున్యా తోటి. దీంట్లో కూడా హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది అండ్ సివియర్ బాడీ ఏక్స్. కొన్నిసార్లు ఈ చికెన్ గున్యా అండ్ డెంగ్యూని డిఫరెన్షియేట్ చేయటం కొంచెం కష్టం క్లినికల్గా. చాలా వరకు బ్లడ్ టెస్ట్ ద్వారానే డిఫరెన్షియేట్ చేయగలుగుతాం మేడం. సో చికెన్ గున్యాలో severe body aches, high grade fever and rashes, మొత్తం బాడీ మీద ర్యాషెస్ జరగటం రావటం చూస్తాము. And temperatures to an extent of one naught four one naught five వరకు కూడా చూస్తాము. డెంగ్యూ కంటే కూడా సివియర్ బాడీ ఏక్స్ ఉంటాయి. పెద్దవాళ్ళల్లో ఉన్నటువంటి జాయింట్ పెయిన్స్ అవి కొంచెం తక్కువ పిల్లల్లో. అండ్ సెకండ్ థింగ్, ఇది రికవర్ అయ్యేటప్పుడు మొత్తం బాడీ మీద డిస్కలరేషన్, అంటే డార్క్ కలర్ బ్రౌన్ లేదా బ్లాక్ కలర్ ర్యాషెస్ వచ్చే అవకాశం ఉంటుంది మేడం.
ఓకే, అంటే లక్షణాలు ఏమన్నా గుర్తించవచ్చా పేరెంట్స్ చిన్నపిల్లల్లో?
High grade fever, body aches and regular paracetamol తోటి బేస్ లైన్కి కూడా రాకపోవటం, అంటే టెంపరేచర్ మనము పారాసిటమాల్ ఇచ్చినా కూడా తగ్గకపోవటం, and dark red colour rashes over the body and fever with chills, ఈ లక్షణాలు ఉంటే కనుక ఒకసారి డాక్టర్ చేత ఎగ్జామినేషన్ చేయించుకొని చికెన్ గున్యా రూల్ అవుట్ చేసుకోవటం బెటర్ మేడం.
అండ్ డాక్టర్, ఇంకొక డౌట్ ఏంటంటే పిల్లలకి కొంచెం ఫీవర్ అటాక్ అయినా, జలుబు అటాక్ అయినా, వాళ్ళు దగ్గుతున్నా ఇమీడియట్గా సిరప్స్, టాబ్లెట్స్కి వెళ్ళిపోతుంటారు, అంటే సెల్ఫ్ ట్రీట్మెంట్ చేస్తారు కిడ్స్కి. ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు?
ఓవర్ the counter medicines ఇవ్వటం అనేది యాక్చువల్లీ సేఫ్ కాదు. పారాసిటమాల్ వరకు ఇంట్లో అందరూ పెట్టుకోవచ్చు. ఫీవర్ వచ్చిన వెంటనే ఫిట్స్ రాకుండా కాపాడుకోవడానికి పారాసిటమాల్ సిరప్ ఇవ్వటం and then lukewarm water sponging చేయటం ఇంతవరకే చేయాలి. కాఫ్ సిరప్స్ అనేవి it should not be used irrationally, అంటే అవసరం లేకున్నా కాఫ్ సిరప్స్ వాడకూడదు. మోస్ట్ ఆఫ్ the time ఈ మెడిసిన్స్లో ఉండేటువంటి కాంపోజిషన్ ఏదైతే ఉంటుందో దానివల్ల కాంప్లికేషన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. That doesn't mean they should not use at all. కానీ డాక్టర్ సలహా లేకుండా స్వంత ట్రీట్మెంట్ లేదా ఫార్మసిస్ట్ నుంచి మెడిసిన్స్ తీసుకొని వచ్చి వాడటం it is not correct. And most of the time antibiotics, ఒక్కరోజు ఫీవర్ తగ్గకపోగానే వెంటనే వెళ్ళి ఫార్మసీ నుంచి ఒక యాంటీబయాటిక్ తీసుకొని వచ్చి వాడటం అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే పిల్లల్లో తొంభై ఐదు శాతం fevers viral fevers madam. Viral ఫీవర్స్కి antibiotics అనేవి అవసరం లేదు. ఎలాగైతే థైరాయిడ్ ప్రాబ్లంకి డయాబెటీస్ మెడికేషన్స్ వాడమో, వైరల్ ఇన్ఫెక్షన్స్కి యాంటీబయాటిక్స్ వాడకూడదు. Because antibiotics are meant for bacterial infections. ఇవి అనవసరంగా వాడటం మూలంగా యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది పెరిగి మనం ఫ్యూచర్ జనరేషన్కి కేవలం ఇన్ఫెక్షన్స్ వరకే ఇచ్చి వాటికి అవసరమైనటువంటి యాంటీబయాటిక్స్ లేనటువంటి పరిస్థితి కల్పించే అవకాశం ఉంటుంది. అందుకని without prescription, without justification antibiotics వాడకపోవటం ఉత్తమం.
ఓకే డాక్టర్, ఇంకొక డౌట్ ఏంటంటే అందరిలో ఉన్నది, ఫీవర్ వచ్చిన తర్వాత అసలు ఎప్పుడు రైట్ టైం అడ్మిట్ అవ్వడానికి పిల్లలు ఎన్ని రోజులు చూడొచ్చు?
సో వాళ్ళ రిస్క్ ఫ్యాక్టర్స్ని బట్టి లేదా వాళ్ళ డయాగ్నోసిస్ని బట్టి, అంటే కొన్నిసార్లు కొన్ని ఇన్ఫెక్షన్స్ స్టార్టింగ్ ఫేజ్లోనే మనం అడ్మిషన్ అడ్వైజ్ చేస్తాం. కానీ most of the time three to four days వరకు మోస్ట్ పీడియాట్రిషియన్స్ ఎవరైనా కూడా ఓపీ బేసిస్లో మేనేజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. కానీ కొన్నిసార్లు పర్సిస్టెంట్ ఫీవర్ లేదా డిక్రీజ్డ్ ఓరల్ ఇంటేక్, అంటే నోటి ద్వారా అసలు ఏమి తీసుకోకపోవటము, దాని మూలంగా డీహైడ్రేషన్ జరగటము, దాని మూలంగా డిక్రీజ్డ్ యూరిన్ అవుట్పుట్ రావటం లేదా మిగతా శరీర భాగాలు అఫెక్ట్ అవ్వటం ఉంటే కనుక అర్లీగా అడ్మిషన్ అడ్వైజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ డెంగ్యూలో ఉంటే కనుక ఫస్ట్ ఫేజ్ ఆఫ్ ఫీవర్లో అడ్మిషన్ యూజువల్లీ అవాయిడ్ చేస్తాం. Because we as pediatricians we know fever తగ్గాక problems వస్తాయని. కాబట్టి first four to five days వరకు అడ్మిషన్ లేకుండా ఓపీలోనే మేనేజ్ చేసి తర్వాత అడ్మిషన్ అడ్వైస్ చేస్తాం. కానీ వీటికి కూడా కొన్ని ఎక్సెప్షన్స్ ఉంటాయి మేడం. కొన్నిసార్లు హై ఫీవర్ లేదా సీజర్స్ వచ్చే అవకాశం ఉన్నా లేదా సీజర్స్ అర్లీగా వచ్చినా అలాంటప్పుడు మాత్రం అర్లీగా అడ్మిషన్ చేస్తాం. But overall first two to three days advised O P basis management, తగ్గకపోతే మాత్రమే అడ్మిషన్ మేడం.
అండ్ డాక్టర్, ఇంకొక డౌట్ ఏంటంటే చికెన్ గున్యా వచ్చి తగ్గిన తర్వాత కొన్ని నెలల తరబడి బాడీ పెయిన్స్ ఉన్నాయని చెప్పి కంప్లైంట్ చేస్తుంటారు పెద్దవాళ్ళు, బట్ పిల్లల పరిస్థితి ఏంటి?
ఫార్చునేట్లీ పిల్లల్లో అంత ప్రమాదం కాదు మేడం. పెద్దవాళ్ళల్లో జాయింట్ స్వెల్లింగ్స్, డిఫార్మిటీస్, అంటే వాళ్ళు బెడ్ రిడన్ అయిపోవటము, then వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేకపోవటం, సివియర్ బ్యాక్ ఏక్ రావటం, ఇటువంటివన్నీ పెద్దవాళ్ళల్లో ఉండేటువంటి లక్షణాలు. ఫార్చునేట్లీ పిల్లల్లో they all recover very nicely. Two to four వీక్స్లో they are back to their work. కొంచెం బాడీ ఏక్స్ అవి పర్సిస్ట్ అవ్వచ్చు, కానీ majority of them within one to two months recover అయిపోతారు మేడం.
ఓకే డాక్టర్, అండ్ కిడ్స్లో fevers, any type of fever attack అయిన తర్వాత కూడా శ్వాస మీద ఎఫెక్ట్ పడుతుంది కిడ్స్లో, ఎందుకంటారు అది?
మనం ముందు డిస్కస్ చేసినట్టుగా మోస్ట్ ఆఫ్ the viruses ఏవైతే ఉంటాయో రెస్పిరేటరీ వైరసెస్ మేడం. సాధారణంగా మనకు జలుబు వచ్చినప్పుడు ముక్కు ఎలాగైతే బ్లాక్ అవుతుందో, పిల్లల్లో రెస్పిరేటరీ వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు శ్వాస తీసుకునేటువంటి పైప్ స్వెల్లింగ్ రావటం మూలంగా సన్నబడిపోతుంది. దాని మూలంగా శ్వాస తీసుకునేటప్పుడు ఆక్సిజన్ లోపలికి పోవటం లేదా బయటికి రావటం రెండిటికి ఇబ్బంది అవుతుంది. దాని మూలంగా వీజింగ్ అనే సౌండ్ వస్తుంది మేడం. సో అలాగే కంటిన్యూస్గా లేదా రికరెంట్గా అవుతూ ఉంటే కనుక పర్మనెంట్ రీమోడలింగ్ అంటాం. అంటే అది రివర్సిబుల్ స్టేజ్ నుంచి ఇర్రివర్సిబుల్ స్టేజ్కి వెళ్ళటం జరుగుతుంది. సో పిల్లల్లో they are more prone for respiratory infections, they are more prone for wheezing, అంటే పిల్లి కూత శబ్దం రావటం ఇటువంటివి ఉంటాయి. They are more prone for allergies. కాబట్టి వాళ్ళకు మీరు అన్నటువంటి శ్వాస పైపులు ఇటువంటివన్నీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది madam.
Okay doctor, chikungunya కావచ్చు, డెంగ్యూ కావచ్చు, లేదంటే వైరల్ ఫీవర్ కావచ్చు, పిల్లలకి అటాక్ అయినప్పుడు లిక్విడ్స్కి ఎక్కువగా ప్రిఫర్ చేయొచ్చా? ఫుడ్కి సంబంధించి మీరు ఏం చెప్తారు?
ఖచ్చితంగా అంటే మోస్ట్ ఇంపార్టెంట్ కాంప్లికేషన్ ఏదైతే చూస్తామో మనము డీహైడ్రేషన్ అవ్వటం.
ఎస్,
అంటే పిల్లలు ఫీవర్ వచ్చినప్పుడు యూజువల్లీ ఫుడ్ తినడానికి ఇష్టపడరు, then నీళ్ళు కూడా తాగటానికి ఇష్టపడరు.
తినరు,
అలాగే వదిలేస్తే కనుక రెండు విషయాలు, ఒకటి డిసీజ్ వల్ల జరిగేటువంటి డీహైడ్రేషన్ కావచ్చు, మిగతా సైడ్ ఎఫెక్ట్స్. రెండు, ఫుడ్ తీసుకోకుండా మనం మెడిసిన్స్ ఇస్తున్నట్లయితే కనుక దాని మూలంగా వచ్చేటువంటి గ్యాస్ట్రైటిస్, వామిటింగ్, కడుపు నొప్పి, వీటి యొక్క ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కాబట్టి అట్లీస్ట్ లిక్విడ్స్ అన్న ఇస్తూ ఉండాలి అండ్ యూరిన్ అవుట్పుట్ గమనిస్తూ ఉండాలి మేడం. పిల్లలు సరిగ్గా హైడ్రేట్ అవుతున్నారా లేదా అని తెలుసుకోవడానికి మనం యూరిన్ అవుట్పుట్ చూస్తుండాలి. కనీసం every four to six hours ఒకసారి పిల్లలు యూరిన్ పాస్ చేస్తున్నారంటే కనుక వాళ్ళకు కావాల్సినంత లిక్విడ్స్ తీసుకుంటున్నారు, వాళ్ళ బాడీ హైడ్రేట్ అవుతుంది అని. So food at least fifty percent of regular intake తీసుకోగలుగుతున్నా కూడా that is fine. And there are lot of myths హైదరాబాద్లో. మనము ఫీవర్ వచ్చినప్పుడు రైస్ పెట్టకూడదు, ఫీవర్ వచ్చినప్పుడు ఎగ్ పెట్టకూడదు, ఎగ్ పెడితే జాండీస్ వస్తుంది, రైస్ పెడితే చికెన్ పెట్టకూడదు, ఇటువంటివన్నీ myths madam.
చికెన్ పెట్టకూడదు ఇలా అంటారు.
And what we suggest is వాళ్ళు ఎటువంటి ఫుడ్ తినాలనుకుంటున్నారో ఇష్టంగా అది పెట్టండి, but at the same time don't resort to junk food. And street side food కావచ్చు, జంక్ ఫుడ్ కానీ అటువంటివి ఇవ్వకుండా home based freshly cooked ఏ ఫుడ్ ఐటమ్ అయినా పెట్టవచ్చు. Other thing is fruits. పిల్లల్లో అంటే అరటిపండు పెడితే కఫం వస్తుంది, ఆరెంజ్ పెడితే జలుబు వస్తుంది అనేటువంటి అపోహలు చాలా ఉన్నాయి.
ఎస్,
సో ఫీవర్ వచ్చినప్పుడు కావచ్చు లేదా ఫీవర్ లేనప్పుడైనా కూడా పిల్లలకి అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టడం ఇంపార్టెంట్. పెట్టొచ్చు కాదు, పెట్టాలి. ఎందుకంటే దాంట్లో ఉండేటువంటి మినరల్స్, మైక్రోన్యూట్రియంట్స్ మనము వేరే విధంగా సప్లిమెంట్ చేయలేము. న్యాచురల్ విధంగా ఇవ్వటం మూలంగా అదే biggest immune booster.
Okay doctor, and ఈ వ్యాక్సినేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎంతవరకు పిల్లల ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి హెల్ప్ అవుతాయి?
Some of the vaccines are time tested madam. Unlike మనం Covid vaccine, that was a global emergency, దాని మూలంగా చాలా తక్కువ టైంలో వ్యాక్సిన్ ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది. Most of the other vaccines ఏవైతే ఉన్నాయో కొన్ని సంవత్సరాల పాటు రీసెర్చ్ చేసి తర్వాత ప్రొడ్యూస్ చేసినటువంటి వ్యాక్సిన్స్. వీటి ద్వారా eighty to ninety percent of the time they are effective. అంటే ఇమ్యూనిటీ బూస్ట్ చేయొచ్చు, then infections నుంచి ప్రివెంట్ చేయొచ్చు. కొన్ని వ్యాక్సిన్స్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా కాంప్లికేషన్స్ రాకుండా కాపాడతాయి. సో ఖచ్చితంగా they are very effective and they should be taken on time. And simple జలుబు వచ్చిందనో దగ్గు వచ్చిందనో వ్యాక్సిన్ డిలే చేయకుండా ఆ వ్యాక్సిన్స్ తీసుకోవటమే దాని కొరకు, అంటే ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడడం కాపాడడం కోసం. కాబట్టి టైమ్లీ వ్యాక్సిన్స్ తీసుకోవడం అండ్ టైమ్లీ బూస్టర్స్ తీసుకోవడం. బూస్టర్స్ అంటే ఇనీషియల్ డోసెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇమ్యూనిటీని బూస్ట్ చేయడం కోసం ఇచ్చేటువంటి vaccine. Classic example is influenza. Influenza మనం సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్కి వ్యాక్సిన్ ఇస్తాం మేడం. దాని తర్వాత ఇయర్లీ బూస్టర్స్ ఇవ్వటం చాలా ఇంపార్టెంట్. సో దాని ద్వారా మనము ఎయిటీ పర్సెంట్ ఆఫ్ హాస్పిటలైజేషన్స్ మనం తగ్గించవచ్చు, ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తాం అండ్ ఇన్ఫెక్షన్స్ నుంచి కాపాడుకోవచ్చు మేడం.
అండ్ బేసిక్గా మంత్స్ కిడ్స్లో కావచ్చు, స్కూల్ గోయింగ్ కిడ్స్లో కావచ్చు, వాళ్ళ ఫుడ్ స్కెడ్యూల్ ఎలా ఉండాలి, పేరెంట్స్ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి వాటి బారిన పడకుండా ఉండాలంటే మీరేం చెప్తారు?
సో హెల్దీ ఫుడ్తో పాటు healthy exercise also important madam. చాలా వరకు పేరెంట్స్ ఇమ్యూనిటీ బూస్టర్స్ ఏమైనా ఉంటాయని అడుగుతారు. సో వాటికి సంబంధించి diet is the best immunity booster. అంటే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. బ్యాలెన్స్డ్ డైట్ అంటే కేవలం ప్రోటీన్ కాదు, కేవలం ఫ్యాట్ కాదు, కేవలం కార్బోహైడ్రేట్స్ కాదు, అన్నీ ఉండేలా చూసుకోవాలి. అంటే కార్బోహైడ్రేట్స్ అంటే షుగర్స్, షుగర్ అంటే ప్లెయిన్ షుగర్ కాదండి, అంటే రైస్ ఇటువంటి పదార్థాల్లో ఉండేటువంటి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, వెజిటేరియన్ సోర్సెస్ అయితే కనుక పల్సెస్ అంటే పప్పులు ఇటువంటి వాటిల్లో ప్రోటీన్స్ ఉంటాయి. Then non vegetarian sources అయితే కనుక meat, egg, egg is a very important protein, అంటే కంప్లీట్ ప్రోటీన్. అండ్ దానికి తోడు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఎక్కువ ఉండేలా చూడాలి. అంటే everyday at least two vegetable two fruits and five vegetables తీసుకునేలా చూస్తూ, అండ్ సరిపడా నీళ్లు తాగటం కూడా చాలా ఇంపార్టెంట్. అంటే సర్టెన్ ఏజ్లో సర్టెన్ అమౌంట్ ఆఫ్ వాటర్ తాగాలి. Six months and above, six months to one year వరకు పిల్లలు కనీసం two fifty M L of water per day, and above one year at least five hundred to one litre per day. And కొంచెం పెద్ద పిల్లలు, స్కూల్ గోయింగ్ పిల్లలు అయితే కనుక one to one and half litre water per day ఇవి తీసుకుంటూ, ఇంపార్టెంట్లీ ఫిజికల్ యాక్టివిటీ. అంటే current generation most of the time ఏం స్పోర్ట్స్ ఆడతారంటే వీడియో గేమ్స్ పేర్లు చెప్తారు. అలా కాకుండా ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూడాలి. At least one twenty minutes of physical activity in school going children. దాంట్లో sixty minutes of vigorous physical activity, sixty minutes of non vigorous physical activity. అంటే exercise, food and enough sleep. Sleep also చాలా ఇంపార్టెంట్ మేడం. అంటే నెగ్లెక్టెడ్ పార్ట్ స్లీప్, తింటున్నారు ఎక్సర్సైజ్ చేస్తున్నారు కదా అని చెప్పేసి వదిలేయకుండా వాళ్ళకి సరిపడా నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఎనఫ్ స్లీప్ ఉన్నప్పుడు వాళ్ళ brain works well and then well their body also works well. So balanced diet, physical activity, vaccinations on time, good sleep. These are four pillars of healthy life.
Okay doctor, ఫైనల్గా యశోద హాస్పిటల్స్లో కిడ్స్కి సంబంధించి ట్రీట్మెంట్ విధానం ఎలా ఉంది, డాక్టర్స్ ఎలా అవైలబుల్లో ఉన్నారు?
So హాస్పిటల్లో we have got full fledged pediatric department starting from newborns, అంటే అప్పుడే పుట్టిన పిల్లలు ప్రీ టర్మ్స్ అవ్వచ్చు లేదా term babies. We manage extreme preterms, almost twenty six weeks of gestation, అంటే ఆరు నెలల గర్భవతి డెలివరీ అయినా కూడా అక్కడి నుంచి మేనేజ్ చేయగలిగేటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి madam. We have got state of the art N I C Us, అంటే తల్లి గర్భంలో ఎటువంటి వామ్త్ ఫీల్ అవుతారో అటువంటి ఇంక్యుబేటర్స్ అనే ఎక్విప్మెంట్ ఉంటాయి.
పెద్ద పిల్లలకు వస్తే కనుక we do all kinds of complicated procedures like ECMO కానివ్వచ్చు, వెంటిలేషన్ కానివ్వచ్చు, డయాలసిస్, పిల్లల్లో డయాలసిస్, పిల్లల్లో సిఆర్ఆర్టీ అనేది, పిల్లల్లో ఎక్మో అనేటువంటి ప్రొసీజర్స్ అండ్ అన్ని రకమైన సర్జరీస్కి సంబంధించి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. And most importantly round the clock pediatrician available madam. అంటే పిల్లల్లో వన్ నాట్ వన్ ఫీవర్ కూడా ఎమర్జెన్సీ, అలాంటప్పుడు కేవలం డ్యూటీ డాక్టర్స్ మీద రిలై అవ్వలేం కాబట్టి రౌండ్ the clock ఇద్దరు క్వాలిఫైడ్ పీడియాట్రిషియన్స్ అవైలబుల్ ఉంటారు, ఒక కన్సల్టెంట్ ఉంటారు, even middle of the night or on a festival day or on Sunday. So because emergencies చెప్పి రావు కాబట్టి we have to be prepared for that.
Yes,
So we at Yashoda we believe in every child is important and every emergency is important.
okay, thank you so much doctor. Viral fevers and dengue, chikungunya కిడ్స్కి సంబంధించిన చాలా ఇష్యూస్ని కూడా మా ప్రేక్షకులకు తెలియజేశారు. Thank you so much doctor.
Thank you. Thank you.
చూశారు కదా, ఇది వాటి Ayushmanbhava. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ten TV.